దేవుడు ఎందుకు లక్ష్య పెట్టడు? దేవుడు లక్ష్య పెట్టాలంటే మనలో ఏముండాలి? ఏముంటే దేవుడు మనము చేస్తున్నటువంటి ప్రార్థన ఆలకించి మనకి ప్రత్యుత్తరం ఇస్తాడు. ఈ విషయాన్ని మనం తెలుసుకుంటే అప్పుడు మనం ప్రార్థన చేసేటప్పుడు చాలా క్లారిటీగా ప్రార్థన చేస్తాం, అవునా కదా? తెలియదు కదా, రహస్యం తెలిస్తేనే మనము ప్రార్థన చేసేటప్పుడు ఎలా ఉండాలి, మన జీవితం ఎలా ఉంటే దేవుడు మన పెదవుల గుండా వచ్చే ప్రతి ప్రార్థనను ఆయన అంగీకరిస్తాడు. దేవుడు మనలను లక్ష్య పెట్టాలి అంటే మనము ఎలా ఉండాలి? దావీదు ఒక మాట అంటాడు, ఏమనంటే, నా పెదవుల గుండా వచ్చినటువంటి ప్రతి ప్రార్థనను ఏం చేశాడంటే ఆయన అంగీకరించాడు. నా ప్రతి ప్రార్థనకు ఆయన ప్రత్యుత్తరము ఇచ్చాడని చెప్పేసి చెప్తాడు. దావీదు చెప్పినటువంటి మాట నిజమా అబద్ధమా అని ఆలోచన చేస్తే ఒక పక్క నిజముంది, ఇంకొక పక్క అబద్ధం కూడా ఉంది. నిజము ఉంది ఎప్పుడంటే దావీదు దేవుని చిత్తానుసారంగా దేవుని ఆలోచనకు తగినట్లుగా తన హృదయాన్ని దేవునికి ఇష్టమైన బలియాగముగా చేసుకుని ప్రార్థన చేసిన ప్రతి ప్రార్థన దేవుడు ఆలకించాడు. ప్రతి ప్రార్థనకు దేవుని దగ్గర నుంచి ఏమొచ్చిందనమాట? సమాధానం వచ్చింది. అయితే తన హృదయంలో వేరే ఆలోచన పెట్టుకుని, తన హృదయంలో వేరే ఆలోచన పెట్టుకుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిన వాటికి దేవుడు ఏం చేశాడనమాట? నిరాకరించాడు. ఎలా అంటే దావీదు ఒక అందమైన స్త్రీతో పాపం చేశాడు. ఆ అందమైన స్త్రీ ఎవరన్నమాట? బత్షెబ. అయితే ఆ పాపాన్ని దాచుకోవాలనుకున్నాడు, ఎవరికి తెలియకోకుండా రహస్యంగా ఉంచాలనుకున్నాడు. అయితే మనుషులు మేనేజ్ చేశాడు కానీ దేవుని యొక్క ప్రవక్తని మేనేజ్ చేయలేకపోయినాడు. మనుషులు మేనేజ్ చేశాడు. ఎందుకంటే దావీదు ఎందుకు ఆ స్త్రీ రావాలంటే మీడియేటర్స్ కావాలి అక్కడ. ఈ మీడియేటర్స్ ద్వారా ఆ స్త్రీని ఏం చేస్తుందన్నమాట? తన మందిరంలోనికి పిలిపించుకున్నాడు. ఆ స్త్రీతో పాపం చేశాడు. అక్కడ ఉన్నటువంటి కొంతమంది జనాలకి ఈ విషయం తెలుసు, కానీ రాజుగారి విషయము రహస్యంగా ఉంచుకోకుండా ఎవడైనా పబ్లిక్గా మాట్లాడా, తముకేసాడా, వాడు అయిపోతాడు. అయితే ఈ విషయము ఎవరికి తెలిసిందనమాట? దేవుని ప్రవక్త అయినటువంటి నాతాను. నాతానికి తెలిసినప్పుడు నాతాను వచ్చి దావీదుకి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేసాడు అనమాట. అంటే కొట్టడం కాదు, మాటలతో ఇచ్చేసరికి దావీదు చాలా గంభీరముగా కూర్చున్నటువంటి వ్యక్తి ఎక్కడ? సింహాసనం మీద. ఎప్పుడైతే నాతాను ఉపమానం ద్వారా తన యొక్క పాపపు జీవితాన్ని, రహస్య పాపాన్ని ఎప్పుడైతే బట్టబయలు చేస్తున్నాడో, గంభీరముగా సింహాసనం మీద కూర్చున్నటువంటి దావీదు స్లోగా ఏమయ్యాడన్నమాట, సింహాసనం మీద దిగిపోయాడు. సింహాసనం మీద దిగిపోయి ఇక పాపాన్ని ఒప్పుకుంటూ ప్రార్థన చేస్తున్నాడు. కానీ అప్పటికే దేవుడు ప్రవక్త ద్వారా మాట్లాడాల్సిన మూడు మాటలు మాట్లాడేశాడు. నువ్వు ఏ స్త్రీతో పాపం చేసి బిడ్డను కన్నావో ఆ బిడ్డ బ్రతకడు, చనిపోతాడు. ఒకటి. రెండు, నీవు ఆ స్త్రీతో రహస్యంగా చేసావు కానీ పాపము, నీ యొక్క భార్య నీ ఉపపత్నుల చేత నీ గర్భాన పుట్టిన బిడ్డే ఇశ్రాయేలు అందరూ కూడా చూస్తుండగా వారితో బహిరంగంగా పాపం చేస్తారు. ఇది రెండు. మూడోది ఏంటంటే, నీ యొక్క దినములన్నింటిని కూడా నీకు ఏముంటుందని చెప్పాడో, యుద్ధములే ఉంటాయి. నీ సంతతికి ఇంకా ఎప్పటికీ కూడా యుద్ధాలు ఉంటాయి. మూడు శాపాలు. ఈ మూడు శాపాలు వచ్చేసిన తర్వాత ఇక దావీదు తన పాపాన్ని కడుక్కున్నాడో లేదో తన బిడ్డను మొత్తాడు దేవుడు. మొత్తేసరికి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అది ఒక గంట కాదు, 2 గంటలు కాదు, రోజులు తరబడి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. రోజులు తరబడి ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు దావీదు యొక్క ప్రార్థన ఆలకించాడు. దావీదు యొక్క ప్రార్థన లక్ష్య పెట్టలే. ఎంత పశ్చాత్తాపడినప్పటికీ కూడా దేవుడు అక్కడ లక్ష్య పెట్టట్లేదు. ఎందుకంటే తను పాపము చేసి కనినటువంటి బిడ్డ కనుక దేవుడు ఆ బిడ్డను తనకి కాకోకుండా చేయడానికి ఆ యొక్క దావీదు యొక్క ప్రార్థనను లక్ష్య పెట్టట్లేదు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మనం పాపిష్టి సొమ్మును దాచుకోవాలని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు, మన హృదయంలో పాపాన్ని అలాగే ఉంచుకుని దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తున్నప్పుడు, మన పాపపు జీవితాన్ని ఈ లోకంలో ఇంకొన్ని ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి జీవించాలని చెప్పి ఈ పాపిష్టి లోకంలో సంతోషించడం కొరకే నువ్వు దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఏం చేస్తాడు దేవుడు? ఆలకించడు. ఆ ప్రార్థన దేవుడు ఆలకించడు. మనం చదివినట్లయితే 66వ దావీదు కీర్తన 18 నుంచి 20 వరకు చదువుదాం.
నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన
నా హృదయములో నేను పాపము లక్ష్యము చేసిన ఎడల ప్రభు నా మనవి వినకపోవును.
ప్రభువు నా మనవి వినకపోవు. నిశ్చయముగా దేవుడు నా
నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించున్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించున్నాడు అని చెప్పేసి చెప్తున్నాడు. ఇక్కడ నా హృదయములో ఏముంటాయంట?
పాపము.
పాపమును లక్ష్యం చేస్తే దేవుడు మన ప్రార్థనను లక్ష్యం చేయడు. సింపుల్గా చెప్పాలంటే మన హృదయంలో పాపిష్టి తలంపుల చేత నింపబడి, పాపిష్టి కోరికల చేత నింపబడి ఈ జీవితాన్ని సంతోషపరచుకుంట కొరకే దేవుని సన్నిధిలో మనము ఎంత కన్నీరు కార్చినా కూడా దేవుడు ఏం చేయడనమాట, మన ప్రార్థనకు జవాబు ఇవ్వడు. మన ప్రార్థనకు జవాబు రావాలంటే మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సింది ఏంటనమాట, మన యొక్క హృదయంలో పాపం అనేది లక్ష్యం చేయకూడదు. సామెతల్లో 15వ అధ్యాయము 29వ వచనం ఒకసారి చదువుదామా? భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును.
నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును.
హల్లెలూయా. భక్తిహీనులకు దేవుడు ఎప్పుడు కూడా దూరంగా ఉంటాడు, నీతిమంతుల ప్రార్థన అంగీకరిస్తాడు. దావీదు తను చేసిన ప్రతి ప్రార్థన దేవుడు ఆలకించాడు. అయితే తను పాపము చేసి రహస్యంగా కనినటువంటి ఆ బిడ్డ విషయంలో దేవుడు ఆ ప్రార్థనను ఆలకించట్లే. మీరు గమనించినట్లయితే రెండవ సమూయేలు గ్రంథంలో ఈ యొక్క మాటలు మనకు కనిపిస్తాయి. రెండవ సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 16 నుంచి.
యెహోవా
యెహోవా ఉరియా భార్య, ఎవరి భార్య?
దావీదు ఉరియా
ఉరియా భార్య దావీదునకు కనిన బిడ్డను మొత్తునందున అది బహు జబ్బుపడెను.
మొత్తినందున బహు జబ్బుపడెను.
దావీదు ఉపవాసముండి లోపలికి పోయి రాత్రి అంతయు నేలపడి ఉండి బిడ్డ కొరకు దేవుని బతిమాలగా ఇంటిలో ఎన్నికైన వారు లేచి అతని నేల నుండి లేవనెత్తుటకు వచ్చిరి. కానీ అతడు సమ్మతింపగా వారితో కూడా భోజనం చేయకుండా 7వ దినమున బిడ్డ చావగా. ఎన్ని రోజులు ప్రార్థన చేశాడు?
ఎన్ని రోజులు చేశాడు? 6 రోజులు చేశాడు. 7వ రోజున బిడ్డ చనిపోయాడు. అంటే దేవుడు ఎందుకు ఇక్కడ ఆయన యొక్క ప్రార్థన అంగీకరించలేదంటే, తన పాపాన్ని బట్టి దేవుడు అంగీకరించలేదు. తన రహస్యమైన పాప జీవితాన్ని బట్టి దేవుడు అంగీకరించలేదు. తను పాపము చేసి కనినటువంటి ఆ బిడ్డ విషయంలో దేవుడు కనికరించలేదు. దేవుడు లక్ష్య పెట్టాలంటే మనము పాపాన్ని లక్ష్య పెట్టుకోకుండా దేవుని యొక్క చిత్త వృత్తి చొప్పున మనం నడవడానికి ఎప్పుడైతే మంచి తీర్మానం తీసుకుని నడుస్తుంటామో దేవుడు ప్రతి ప్రార్థన ఆలకిస్తాడు. ప్రతి ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. మన పెదవుల గుండా వచ్చే ప్రతి మాట కూడా ఆయన ఏం చేస్తుంటాడు అన్నమాట, ఆలకిస్తూ ఉంటాడు. ఆయన ఆలకిస్తూ ఉంటాడు. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఆయనతో నడవాలని, ఆయనతో ఉండాలని, ఆయన చిత్త ప్రకారం మనం జీవించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని ఒక్కొక్క అడుగు వేస్తున్నప్పుడు మన అడుగులను స్థిరపరచడానికి దేవాతి దేవుడు మనల్ని ఎప్పుడు కూడా బలపరుస్తూనే ఉంటాడు. మనం అడిగిన వాటిని ఇస్తూ ఉంటాడు. మన కోరికను సిద్ధింపజేస్తాడు. మన ఆలోచన యావత్తును సఫలపరుస్తాడు. ఎందుకంటే అప్పుడు అడిగేవన్నీ కూడా మనం శరీరానుసారంగా అడగము. ఎలా అడుగుతాం అనమాట? ఆత్మానుసారంగా అడుగుతాము, దేవుని చిత్తానుసారంగా అడుగుతాము. కనుక దేవుడు ఏం చేస్తాడనమాట, మన ప్రతి మనవి కూడా ఆయన ఆలకిస్తాడనమాట. హల్లెలూయా, హల్లెలూయా. మరి దావీదు కీర్తనలోనే 78వ కీర్తన 18వ వచనంలో, వారు తమ ఆశ కొలది ఆహారం అడుగుచు తమ హృదయములో దేవుని శోధించిరి.
ఆహారమును తమ హృదయములో దేవుని శోధించి ఈ అరణ్యములో దేవుడు భోజనము సిద్ధపరచగలడా?
ఈ అరణ్యములో దేవుడు భోజనమును సిద్ధపరచగలడా అనుచు వారు దేవునికి విరోధముగా మాట్లాడిరి.
వారు దేవునికి విరోధముగా మాట్లాడి.
హల్లెలూయా. వారి హృదయంలో ఎలాంటి ఆలోచన ఉందన్నమాట? అసలు ఈ అరణ్యంలో దేవుడు ఇన్ని లక్షల మందికి ఆహారాన్ని సిద్ధపరచగలడా? ఎవరంటున్నారు? ఇశ్రాయేలీయులు. మనం ఇన్ని లక్షల మంది ఉన్నాం కదా, ఇన్ని లక్షల మందికి దేవుడు ఆహారాన్ని సిద్ధపరచగలడా అంటే మీరు ఇంకా హృదయంలో దేవుని శోధించే మనస్తత్వం ఉంది. మన హృదయంలో పాపం ఉన్నప్పుడు ఆ పాపాన్ని బట్టి దేవుడు మన యొక్క ప్రార్థన ఆలకించడం. రెండోది ఏంటంటే మన హృదయంలో డౌట్ఫుల్గా ఉన్నప్పుడు, మన హృదయాలు డౌట్ఫుల్గా ఉన్నప్పుడు అంటే ఈ యొక్క ప్రార్థన మనకి దేవుడు ఆలకిస్తాడంటావా? అసలు ఈ ప్రార్థనకి జవాబు వస్తుందంటావా? నిజంగా ఎంత గొప్ప కార్యం నా జీవితంలో జరిగిందంటావా అని చెప్పేసి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు నీకే నమ్మకం లేనప్పుడు నీ ఎంతకు దేవుడు ఎలా వస్తాడు?
నీకే నమ్మకం లేనప్పుడు నువ్వు ఎవరితో మనవి చేస్తున్నావో, ఎవరితో నీవు మాట్లాడుతున్నావో, ఎవరితో నువ్వు సంభాషణ చేస్తున్నావో ఆ దేవుని యొక్క మరి శక్తి సామర్థ్యములు గిరగకుండా ఆయన చేస్తానంటావా అని ఒక డౌట్తో నువ్వు సందేహంతో నువ్వు అడుగుతున్నప్పుడు దేవుడు మన మనవి ఎలా ఆలకిస్తాడు? నీ శక్తికి మించిన కార్యములు ఆయన చేయుటకు సమర్థుడు. అయితే నీ శక్తిని చూసుకుని, ఎదుటి వారిని చూసుకుని, వాళ్ళకి అలాంటి తలాంతులు ఉన్నాయి కనుక, వాళ్ళ యొక్క కుటుంబం బ్యాక్గ్రౌండ్ అలా ఉంది కనుక, వాళ్ళు అలాంటి యూనివర్సిటీలో చదివారు కనుక, వాళ్ళు ఇలాంటి ఉన్నతమైనటువంటి ఉద్యోగంలో స్థిరపరచడానికి వారికి అటువంటి టాలెంట్ ఉంది కనుక వాళ్ళు అయ్యారు, నాకేముంది అని చెప్పేసి నువ్వు అనుకోను. ప్రపంచ కుబేరులలో టాప్ 1లో ఉన్నటువంటి వ్యక్తి once upon a time Bill Gates. Bill Gates అందరిలాగా పెద్ద విద్య అభ్యసించలే, పెద్ద విద్యను అభ్యసించలే. అందరూ వెళ్ళి చదువుకుంటా ఉంటుంటే ఈయన దాన్ని బట్టి వీళ్ళ అమ్మ చెప్పినట్లుగా బైబిల్ చదువుతూ, వీళ్ళ అమ్మగారు చెప్పినట్లుగా భక్తి జీవితాన్ని జీవిస్తూ మామూలు చదువులు చదివాడు ఆయన. అయితే తనకిచ్చినటువంటి కంప్యూటర్ గేమ్ ఆడుకోవడానికి ఇచ్చినటువంటి డబ్బులను దాన్ని ఎలా ఉపయోగించాలో అలా ఉపయోగించి ఆ సాఫ్ట్వేర్ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఇది ఎలా పనిచేస్తుంది అనే దాని మీద ఏం చేశాడు, రీసెర్చ్ చేసి ఈ రోజున తన యొక్క స్నేహితులు, తనతో పాటు చదువుకున్న వాళ్ళందరూ కూడా చాలా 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 ఉన్నతమైన చదువు చదివితే వాళ్ళందరూ కూడా ఎవరి దగ్గర పనిచేస్తున్నారు? ఎవరి దగ్గర పనిచేస్తున్నారు? బిల్ గేట్స్ దగ్గర పనిచేస్తున్నారు. నీ టాలెంట్తో పని లేదు అసలు దేవునికి. ఆయన టాలెంట్ ఏంటో చూపిస్తాడు. నువ్వు ఆయనకి లోబడితే, ఆయన మాట వింటే. ఇక్కడ ఈ అరణ్యంలో ఇన్ని లక్షల మందికి ఆహారాన్ని సిద్ధపరచగలడని ఇప్పుడు వచ్చిన వాళ్ళకి డౌట్. ఎప్పుడు రావాలి వాళ్ళకి? అసలు ఐగుప్తు దేశంలో రావాలి. ఐగుప్తు దేశంలో దేవుడు చేసిన మిరాకిల్స్ అన్నింటినీ చూస్తారు, అద్భుతాలన్నింటినీ చూస్తారు, ఆశ్చర్యకార్యాలన్నింటినీ కూడా చూశారు. ఆ ఆశ్చర్యకార్యాలు, అద్భుతమైన కార్యాలన్నీ కూడా చూసి మరల ఇక్కడికి వచ్చిన తర్వాత హృదయంలో ఏం చేస్తారన్నమాట? దేవుణ్ణి శోధిస్తా ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ హృదయంలో శోధించేది, ఆ హృదయంలో వారి యొక్క ఆశ కొలది దేవుని సన్నిధిలో అడుగుతూ ఉంటే దేవునికి కోపం వచ్చింది. అయినా కూడా వారి యొక్క ఆలోచన విధానం ఎలా ఉందంటే పాపము వేపే ఉంది. ఇంకను దేవుని శోధిస్తానే ఉన్నారు. అందుకే దేవుడు ఆ తరము వారిని ఎవరిని కూడా కనికరించలేదు.
ఎవరిని కనికరించలేదు. 20 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఏం చేస్తాడనమాట, అరణ్యంలో వారిని ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా సంహరించుకుంటూ ఉన్నాడు. వారి ప్రార్థన కానీ, వారి ఆలోచన విధానము కానీ, వారి కోరికలు కానీ ఏ ఒక్కటి కూడా దేవునికి ఇష్టమైన రీతిలో ఒక్కటి కూడా లేకుండా పోయింది. హల్లెలూయా. సంఖ్యాకాండము 15వ అధ్యాయము 39 నుంచి చదువుదాం. మీరు నా ఆజ్ఞలన్నింటినీ జ్ఞాపకము చేసుకొని మీ దేవునికి ప్రతిష్ఠులై ఉండునట్లు మునుపటి కోరిన వాటిని బట్టి చూచిన వాటిని బట్టి వ్యభిచరింపక దాన్ని చూచి యెహోవా ఆజ్ఞలన్నింటినీ జ్ఞాపకము చేసుకొని వాటిని అనుసరించుటకే అది మీకు కుచ్చుగా ఉండును.
మునుపటి వలె కోరిన వాటిని బట్టి చూచిన వాటిని బట్టి వ్యభిచరింపక వాటిని అనుసరించుటకే కూర్చుగా
నేను మీకు దేవుడినే ఉండునట్లుగా ఐగుప్తు దేశంలో మిమ్ము రప్పించిన మీ దేవుడని యెహోవాను మీ దేవుడినే నేను యెహోవా నేనే చెప్తున్నాను అనమాట.
నైనా యెహోవాను నేనే.
మీ కోరిన వాటిని బట్టి చూచిన వాటిని బట్టి ఏం చేయొద్దన్నాడు ఆయన? వ్యభిచరించుకోకుండా ఉండండి. వీళ్ళు దేవుడు చెప్పినట్లుగా అక్కడి నుంచి వచ్చారు, కానీ వీళ్ళు ఇంకనూ వారి యొక్క పాప జీవితాన్ని ఏం చేస్తున్నారన్నమాట, కొనసాగిస్తూనే ఉన్నారు. ఎక్కడ కూడా పాపం లేకుండా వారు జీవించలేము. ఆ 40 సంవత్సరాలు పాపం లేకుండా జీవించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది యెహోషువ, కాలేబు మాత్రమే. వారిద్దరూ మాత్రమే దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చి దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానాలు నమ్మి ఆ వాగ్దానములు బట్టి నిరీక్షణ కలిగి వారి యొక్క ప్రయాణాన్ని కొనసాగించారు కనుక వాగ్దాన భూమిలో వారు ప్రవేశించారు. ఈ యొక్క సమయంలో మనం గమనించాల్సింది ఏంటంటే, మనలను దేవుడు లక్ష్య పెట్టాలంటే మనము పాపం మీద లక్ష్య పెట్టుకోకుండా మనం జీవించాలి. పాపిష్టి జీవితాన్ని మనము కొనసాగించుకోకుండా జీవించాలి. ఒకవైపు పాపాన్ని కొనసాగిస్తూ మరోవైపు దేవుడా నా మనవి ఆలకించు అని చెప్పి కన్నీరు కారిస్తే ఈ రెండింటినీ కూడా దేవుడు ఒప్పుకోడన్నమాట. ఒకే వరలో ఏమన్నమాట, రెండు కత్తులు ఏమడతాయా? ఒక వరలో ఒక కత్తి ఏమడతారు. ఒక నీటి ఊటలో మంచినీరు చెడు నీరు రాకూడదు. వస్తే మంచినీరు రావాలి, లేదా చెడు నీరు రావాలి. కనుక దేవుని యొక్క ఆలోచన ఏంటంటే, మన హృదయంలో ఎక్కడ కూడా పాపాన్ని లక్ష్యం చేస్తున్నట్లుగా మన పాప జీవితాన్ని మరి కొనసాగించుకునే కొరకు దేవుడు మరి ఆశీర్వదించాలని చెప్పేసి మనం ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థనను లక్ష్య పెట్టడు. కనుక మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన హృదయాల్లో పాపమును లక్ష్య పెట్టుకోకుండా జీవించాలి. త్వర త్వరగా చూద్దాం. 97 దావీదు కీర్తన 11వ వచనము. యెహోవాను ప్రేమించు వారులారా చెడుతనమును అసహించుకొనుడి, తన భక్తుల ప్రాణమును ఆయన కాపాడుచున్నాడని చెప్పాడు.
చెడుతనమును అసహించుకొనుడి. తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు.
యెహోవాను ప్రేమించు వాళ్ళారా దేన్ని అసహించుకోవాలి?
చెడుతనం.
చెడుతనమును అసహించుకోవాలి. అంటే దేవుని యొక్క దృష్టికి మనము ఎప్పుడు మరి మంచిగా కనబడతామంటే చెడుతనాన్ని అసహించుకుని కింద వచనాలు చెప్తాడు.
భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును.
భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును, నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి అని చెప్తాడు.
నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి.
ఇక్కడ ఏమనంట? యథార్థ హృదయుల కొరకు ఏమి విత్తబడి ఉందట?
ఆనందం.
ఆనందము. దేవునికి సన్నిధానం వచ్చినప్పుడు మనము అన్నింటినీ ఒప్పుకోవాలి. మన హృదయం ఎలా ఉండాలంటే ఒక తెరచిన పుస్తకం ఉండాలి, అది సీల్ చేసిన పుస్తకంలా ఉండకూడదు అనమాట. అర్థమైందా? దేవుని సన్నిధిలో 51వ దావీదు కీర్తన మనము చదువుతున్నప్పుడు అక్కడ దావీదు తన యొక్క పాప జీవితాన్ని బహిరంగంగా ఒప్పుకుంటూ కీర్తన రాశాడే. బహిరంగంగా ఒప్పుకుంటాడు. నీ దృష్టి ఎదుట నేను చాలా ఘోరమైన పాపాన్ని చేశాను ప్రభా, ఆ ఘోరమైన పాపానికి విరుగుడు అసలు నా వల్ల కాదు, నువ్వే దాన్ని కడగాలి. ఎలా కడగాలంటే ఈ సోపుతో నన్ను కడగాలి, నువ్వు నన్ను కడిగి పవిత్రపరచాలి. నిజంగా నా పాప జీవితాన్ని బట్టి నీ సన్నిధిలో నిలబడడానికి కూడా నాకు యోగ్యత లేదు, అర్హత లేదు. నీ ఆత్మను నాలో నుంచి తీసివేయదు ప్రభు అని చెప్పేసి బ్రతిమాలుకుంటూ ఉన్నాడు. అక్కడ యథార్థమైన హృదయంతో తన పాప జీవితాన్ని అంతటిని కూడా ఏం చేస్తుందన్నమాట, ఒప్పుకుని కన్నీటితో ఆ పాపాన్ని అంతటిని కూడా కడుక్కున్నాడు. హృదయంలో పాపాన్ని లక్ష్య పెడితే దేవుడు మనలను, మన ప్రార్థనను లక్ష్య పెట్టడు. రెండేంటంటే మనము ఏం చేసినాను కూడా దేవుని సన్నిధిలో ఒప్పుకునే హృదయం మనకు ఉండాలి. దేవుని సన్నిధిలో ఒప్పుకునే హృదయం ఉండాలి. యథార్థత లేకుండా దేవునికి ఇష్టడైయుండుట అసాధ్యము. యథార్థవంతులై ఉండాలి. నీ ఆలోచన, నీ క్రియలు, నీ మాటలు అన్నీ కూడా దేవుని ఎదుట ఎలా కనపడాలంటే చాలా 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 యథార్థముగా కనపడాలి. హల్లెలూయా. అది కీర్తనలో 125 దావీదు కీర్తనలో 4వ వచనంలో ఒక మాట అంటాడు. ఏమనంటే, యెహోవా మంచి వారికి మేలు చేయము, యథార్థ హృదయులకు మేలు చేయము.
యెహోవా మంచివారికి మేలు చేయును, మేలు చేయును.
హల్లెలూయా. యథార్థ హృదయులకు మేలు చేయమని చెప్పేసి చెప్తున్నాడు. హల్లెలూయా. కనుక ఇక్కడ మన హృదయము ఎలా ఉండాలంటే చాలా చాలా యథార్థమైనదిగా కనపడాలి. హల్లెలూయా. యిర్మీయా రాసినటువంటి గ్రంథంలో 4వ అధ్యాయము 14వ వచనం ఒక మాట చదువుకుందాం. యెరూషలేమా, నీవు రక్షింపకుండునట్లు
నీవు రక్షింపకుండునట్లు నీ హృదయములో నుండి కడిగి వేసుకొనుము,
నీ హృదయములో నుండి చెడుతనమును కడిగి వేసుకొనుము.
కడిగి వేసుకొనుము. ఎన్నాళ్ళ వరకు
ఎన్నాళ్ళ వరకు నీ దుష్టాభిప్రాయములు నీకు?
కలిగి ఉండును?
హల్లెలూయా. హృదయంలో నుంచి ఏం కడుక్కోవాలన్నాడు? ఆ చెడుతనం అంతటినీ కూడా కడిగేసుకోమని చెప్తున్నాడు. పాపాన్ని లక్ష్య పెట్టడం మాత్రమే కాదు, రెండోది మన హృదయాలు యథార్థముగా ఉండటం మాత్రమే కాదు, మూడోది ఏంటనమాట, మన హృదయంలో చెడుతనాన్ని అంతటిని కూడా కడిగేసుకోవాలి. చాలా చాలా చెడు తలంపులు వస్తూ ఉంటాయి, చెడ్డ ఆలోచనలు, చెడ్డ ఊహలు, ఇవన్నిటినీ కూడా మనం కడిగి వేసుకున్నప్పుడు దేవుడు మన మనవి ఆలకిస్తాడు. ఆ చెడ్డ ఎదుటి వానికి మేలు చేయకపోయినా పర్వాలేదు, కానీ కీడు చేయకోకుండా ఉండాలి. మేలు చేయకపోయినా పర్వాలే, కీడు చేయకోకుండా అయినా ఉండాలి. కనీసం మన హృదయంలోంచి ఆ చెడుతనాన్ని మనము కడిగి వేసుకోవాలి. హల్లెలూయా. ఈ మూడు విషయాలు మనము గుర్తుపెట్టుకోవాలి. దేవుడు మనల్ని ఎప్పుడు లక్ష్య పెడతాడంటే మన హృదయము ఎలా ఉండాలన్నమాట, పాపాన్ని లక్ష్య పెట్టేదిగా ఉండకూడదు. పాపము చేయాలని కోరిక కలిగి ఆ పాపము కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థించే వారముగా ఉండకూడదు. రెండేంటంటే మన హృదయము చాలా చాలా యథార్థమైనదిగా ఒక తెరిచిన పుస్తకంలాగా దేవుని సన్నిధిలో ఉండాలి. మనం ఏం చేస్తున్నానో కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు ఒప్పుకునే మనసు ఉండాలి, ఒప్పుకునే మనసు ఉండాలి, పశ్చాత్తాపపడే మనసు ఉండాలి. పశ్చాత్తాపమునకు మించినటువంటి ప్రాయశ్చిత్తము లేదని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనం పశ్చాత్తాపపడి ఒప్పుకుని మనం విడిచిపెట్టగలగాలి. అది దేవునికి ఇష్టమైనది. విరిగి నలిగిన హృదయము దేవునికి ఇష్టమైన బలియాగము. మంది హృదయం ఎలా ఉండాలంటే మన హృదయాలు చాలా చాలా యథార్థమైనదిగా ఉండాలి. మూడోదిగా మనం చూసినట్లయితే మన హృదయంలో ఎలాంటి చెడు కూడా వండుకోకుండా దాన్ని కడుక్కునే వారముగా ఉండాలి. హల్లెలూయా. అలా కడుక్కుని మన దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మన ప్రార్థన మనవులను ఆలకిస్తాడు. ఇక్కడ ఆ దేవాతి దేవుడు చెప్తున్నాడు, మన ప్రార్థన ఆలకించాలంటే మనము కడుక్కుకొనాలి, మన పాప జీవితాన్ని కడుక్కోవాలి. దుష్క్రియలు చేయుట మానేసి మంచి క్రియలను చేయాలి. కీడు చేయుట మాని మంచి చేయాలి. యథార్థంగా జీవించాలి. ఇవన్నీ మనము ఎప్పుడైతే కలిగి ఉంటామో మన ప్రార్థన దేవునికి అతి సమీపముగా వెళుతుంది. నీతిమంతుల ప్రార్థన దేవుడు ఎక్కడ కూడా త్రోసివేయడు, ఆలకిస్తాడు ఆయన. యథార్థవంతుల ప్రార్థన ఆయన ఎప్పుడు కూడా త్రోసివేయడు, ఆయన ఆలకిస్తాడు. ఆయన కనుక మన ప్రార్థన ఎందుకు ఆయన లక్ష్య పెట్టట్లేదు అంటున్నాడు. ఈ మూడాట్లో ఏదో ఒకటి ఉండుంటుంది, ఒకటున్నా వెళ్తూ కొన్ని సందర్భాలు మూడు ఉంటాయి. ఈ మూడింటిని అలాగే పెట్టుకుని మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు ఏమంటున్నాడు? నా ముఖము త్రిప్పుకుంటానంటున్నాడు ఆయన. నా ముఖాన్ని తిప్పేసుకుంటాను, నీ ప్రార్థన నేను ఆలకించను అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. కనుక మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మనం ఎంత హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తున్నామో, మరి ఎంత ఇది యథార్థంతోనూ పాపాన్ని లక్ష్య పెట్టుకోకుండా మన హృదయాన్ని కడుక్కొని మనము ప్రార్థన చేస్తున్నాము. దేవుడు సమస్తమును గమనించేవాడు కనుక ప్రార్థనలు గాలికి చెదరగొట్టిపోయే పొట్టు వలె వండుకోకుండా మనము ప్రార్థించుట సాయంకాల నైవేద్యములాగా మన చేతులెత్తుట ఆయనకి ఒక ధూపముగా ఉండుటకు మరి కారణమయ్యే విధముగా మన దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. దేవుడు అటువంటి కృప కనికరమును మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.